హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరు అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, మీరు నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, ఒకరినొకరు బ్లాక్ చేసుకున్న, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా, సో మీకు ఇష్టమైన వ్యక్తి నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? Universe give me accurate reading. Universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Me persons current feelings and next action చూద్దాం. Universe give me accurate reading. Gratitude, gratitude, gratitude. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీ పర్సన్కి ఇష్టం ఉంటుందండి, కానీ మెచ్యూరిటీ అనేది లేదు. బ్యాలెన్స్ చేసుకోవడం తెలీదు. రిలేషన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేది తెలీదు. రిలేషన్లోకి వచ్చేయడం అయితే తెలుసు. వచ్చేయడం, ప్రపోజ్ చేయడం, మిమ్మల్ని ఒప్పించడం, ఎంత కష్టమైనా మిమ్మల్ని ఒప్పించడం, మిమ్మల్ని ఓకే చేయించుకోవడం మీ చేత, ఇవన్నీ వాళ్ళకి తెలుసు. అండ్ అండ్ స్టార్టింగ్లో వెంటనే ఓకే చెప్పేయడం, లేకపోతే మీ వెంట పడి మిమ్మల్ని ఒప్పించడం, లేదా మీరు చెప్పగానే వాళ్ళు ఓకే చేయడం, ఇవన్నీ వాళ్ళకి మెచ్యూరిటీ లేని పనులు. అంటే రిలేషన్లోకి రావటం అయితే వచ్చేసారు, అది వాళ్ళంతట వాళ్ళుగా కానీ, లేదా మీరు చెప్పడం వల్ల కానీ ఓకే చేశారు, లేదా మిమ్మల్ని బలవంతం చేసి ఒప్పించారు. టోటల్లీ వాళ్ళు ఈ రిలేషన్లోకి అయితే ఫాస్ట్గా వచ్చేసారు. కానీ వచ్చిన తర్వాత వీళ్ళ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవడం అయితే వీళ్ళకి రాదు. వీళ్ళు ఏంటంటే చాలా మెచ్యూరిటీ అనేది తక్కువ, వీళ్ళకి బ్యాలెన్స్ చేసుకోవడం అయితే రాదు. కన్ఫ్యూజన్లో ఉంటారు, డైలమాలో ఉంటారు. వచ్చిన తర్వాత ఈ రిలేషన్ కరెక్టా కాదా, రిలేషన్ బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం అండ్ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవ్వడం, బ్యాలెన్స్ చేసుకోవడం చేత కాకపోవడం, ఇట్లాంటివి కన్ఫ్యూజన్లో ఉండడం, అయోమయంలో ఉండడం, ఇలాంటివి చేస్తారు. ఇటు మీరంటే ఇష్టం ఉంటుంది వాళ్ళకి, మీకు వాళ్ళకి ఆప్షన్స్ ఉండొచ్చు, కన్ఫ్యూజన్ మైండ్ సెట్ ఉండొచ్చు. కానీ ఈ పర్సన్కి మీరు వాళ్ళని ప్రేమించే విధానం ఇష్టం, వాళ్ళు మిమ్మల్ని ప్రేమించే విధానం కూడా ఇష్టమే. వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, అలాగే మీరు వాళ్ళని ప్రేమించే విధానం కూడా ఈ పర్సన్కి ఇష్టం. కానీ చిక్కు ఏంటంటే ఈ పర్సన్ మేనేజ్ అనేది చేసుకోలేకపోతున్నారు, మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. అది మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు కావచ్చు, మిస్అండర్స్టాండింగ్ కావచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావచ్చు, what ever maybe ఏదైనా అవ్వచ్చు. ఈ పర్సన్ బ్యాలెన్స్ చేసుకోవడం రావట్లేదు. అది మనీ రిలేటెడ్ అయినా అండ్ ఫైనాన్షియల్ అయినా, మీ ఇద్దరి మధ్య ఉన్న కొన్ని డిఫరెన్సెస్, అంటే ఏదైనా సంథింగ్ థర్డ్ పార్టీ గొడవలైనా అలా కూడా ఈ పర్సన్ బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. మీరు మ్యారీడ్ వాళ్ళైతే, వైఫ్ ఆర్ హస్బెండ్ అయితే, ఈ పర్సన్ ఫైనాన్షియల్ పరంగా కూడా బ్యాలెన్స్ కొంచెం ఇమ్మెచ్యూరి అంటే మెచ్యూరిటీ అనేది లేదు ఈ పర్సన్కి. ఇమ్మెచ్యూర్ అనమాట. అంటే అంత ఇదిగా ఆలోచించలేకపోవడం. కొంచెం ఆహ్, చెప్పాలి అంటే వాళ్ళకంటే ఆలోచనలో మీరే మంచిగా ఆలోచించే ఛాన్స్ ఉంది. ఇంకోటి ఈ పర్సన్‌కి మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మనీ రిలేటెడ్ ఉంటాయి, బాధ్యతలుంటాయి. ఈ పర్సన్ బాధ్యత సరిగ్గా తీసుకోలేకపోవడం, మనీ రిలేటెడ్ కానీ, ఇట్లాంటివి కొన్ని ఉండొచ్చు. మనీ రిలేటెడ్ కొన్ని ఉంటాయి. అండ్ ఆ మనీ రిలేటెడ్ బాగున్న ఎమోషనల్లీ ఈ పర్సన్ హ్యాండిల్ చేయలేరు. ఒక పక్క మీకు ఎమో ఆహ్, మనీ పరంగా హ్యాండిల్ చేస్తున్నా ఎమోషనల్ హ్యాండిల్ చేయలేరు. ఎమోషన్ హ్యాండిల్ చేస్తున్నా మనీ హ్యాండిల్ చేయలేరు. అలా అన్నమాట. అండ్ ఎనీ రిలేషన్ అండి. థర్డ్ పార్టీ అయినా, మ్యారేజ్ కమిట్మెంట్ అయినా ఈ పర్సన్‌కి మీకు ఇష్ట ఈ ఈ పర్సన్‌కి మీరంటే ఇష్టం కానీ స్టాండర్డ్‌గా అనేది నిలబడలేకపోతున్నారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు కొంచెం ఇమ్మెచ్యూర్ మైండ్‌సెట్టు, కొంచెం డైలమా మైండ్‌సెట్టు దాని ద్వారా. కానీ వీళ్ళకి ఎంత ఇమ్మెచ్యూర్ ఉన్నా, వీళ్ళకి ఎంత తెలియకపోయినా కానీ వీళ్ళేంటంటే వీళ్ళకి ఇష్టమైతే జెన్యూన్‌గా ఉంది. మీ పర్సన్‌కి మీ మీద ఇష్టమైతే జెన్యూన్‌గా ఉంది. వాళ్ళు మిమ్మల్ని జెన్యూన్‌గా ఇష్టపడుతున్నారు. వాళ్ళకి జెన్యూన్ లవ్ అనేది మీ మీద ఉంది. వాళ్ళ ప్రేమ మాత్రం జెన్యూనే. మీ మీద ప్రేమ అయితే ఉంది. మీరు వాళ్ళని ప్రేమిస్తున్నారు. ఆహ్, నన్ను నన్ను చాలా జెన్యూన్‌గా ప్రేమిస్తున్నారు. వాళ్ళు కూడా మిమ్మల్ని గుర్తించారు. ఆ పర్సన్‌కి మీరంటే ఇష్టం. మీరు వాళ్ళని ఇష్టపడుతున్నారు. మీరు మీ ప్రేమ నిజాయితీ, మీ ప్రేమలో న- నిజాయితీ ఉంది. మీరు వాళ్ళని ప్రేమిస్తున్నారు అనే నమ్మకం కూడా ఈ పర్సన్‌కి ఉంది. అంటే మీ ప్రేమలో నిజాయితీని వాళ్ళు గుర్తించారు. మీరు ఎమోషనల్‌గా వాళ్ళని ఇష్టపడుతుంది వాళ్ళు గమనించారు. అంటే మీరు వాళ్ళని ఎంతైతే ఇష్టపడుతున్నారో అది వాళ్ళు గమనించారు. ఈ పర్సన్ హ్యాండిల్ చేయడానికి ట్రై చేస్తారండి. మీ రిలేషన్‌లో వాళ్ళు కన్‌ఫ్యూజన్ ఉంటారు, అయోమయంలో ఉంటారు. అది financially, emotionally, physically totally confusion mindset ఉంది. కానీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు హ్యాండిల్ చేయడానికైతే ట్రై చేస్తారు. మిమ్మల్ని వాళ్ళ లైఫ్‌లో ఒక విలువైన వ్యక్తిగానే చూస్తున్నారు. ఈ పర్సన్ ఇష్టమైన వ్యక్తిగానే చూస్తున్నారు. సో, ఈ పర్సన్‌లో మా మైండ్ సెట్ అంటే ఈ పర్సన్‌లో ఉన్నది ఏంటి అంటే కొంచెం ఇగో ఉంటుంది. యాటిట్యూడ్ చాలా ఉంటుంది. అండ్ ఓపెన్ హార్టెడ్‌గా ఉండరు. కొంత చెప్తారు, కొంత లోపల దాచిపెట్టుకుంటారు. అంటే ఓపెన్ హార్టెడ్‌గా ఉండాలి. అంటే ఆహ్, మనసులో అన్ని ఫీలింగ్స్ కూడా ఏంటంటే కొంతవరకు చెప్తారు, కొన్నేమో చెప్పలేరనమాట. కొన్నేమో అలా మైండ్‌లో పెట్టేసేసుకుంటారు. ఆలోచనలు ఏమైనా ఉంటే. ఓపెన్ హార్టెడ్‌గా ఉండాలి. బట్ ఈ పర్సన్ ఓపెన్ హార్టెడ్‌గా అయితే ఉండరు. ఎందుకు అంటే వీళ్ళు ఎమోషనల్‌గా వీళ్ళు కొంచెం ప్రాక్టికల్‌గా ఉండడానికి ఇష్టపడతారండి. టోటల్లీ చెప్పాలి అంటే వీళ్ళకి ఎమోషన్స్ ఉన్నాయి. కానీ వీళ్ళు ప్రాక్టికల్‌గా ఉండాలి, ప్రాక్టికల్‌గా చూపించాలి అని అనుకుంటారు. అంటే వీళ్ళు ఎమోషనల్‌గా మిమ్మల్ని ఇష్టపడ్డా వీళ్ళు ఎమోషనల్‌గా క్లోజర్ అవ్వరు. ఎమోషనల్‌గా క్లోజర్ అవ్వకుండా ఆహ్, ఈగోతో, యాటిట్యూడ్‌తో, అట్రాక్షన్‌తో, ప్యాషన్‌తో ఉంటారు. అండ్ రిలేషన్‌లో కూడా వాళ్ళు చెప్పిందే మీరు వినాలి. మీరు చెప్పింది ఏది వాళ్ళు వినరు. డామినేటింగ్ ఉంటారు. ఎక్కువగా వాళ్ళు చెప్పిందే మీరు వినాలి. అండ్ వీళ్ళు తొందరగా తగ్గరు. వెరీ కాన్ఫిడెంట్‌గా ఉంటారు. వీళ్ళు చాలా కాన్ఫిడెంట్. అండ్ వీళ్ళు వీళ్ళకి ఇగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది. అండ్ ఆహ్, ఫీలింగ్స్ కూడా ఏంటి అంటే అంత త్వరగా బయట పెట్టరు. వాళ్ళకి ఎన్ని ఫీలింగ్స్ ఉన్నా అంత త్వరగా బయట పెట్టరనమాట. అండ్ ఈగో క్లాషెస్ కూడా ఉన్నాయి. ఈగో బాగా ఎక్కువ. సో, టోటల్లీ ఈ పర్సన్ మీకు ఫేవరబుల్‌గా ఉండాలి. మీ విషయంలో కొంతమంది ఈ పర్సన్ మనీ హెల్ప్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ కొంతమందికి మీరు హెల్ప్ చేయొచ్చు, కొంతమంది వాళ్ళు చేయొచ్చు, కొంతమంది ఇద్దరు ఒకరికొకరు చేసుకొని కూడా ఉండొచ్చు హెల్పింగ్. ఈ రిలేషన్‌లో వాళ్ళు ఎంత సఫర్ పడుతున్నా ఆహ్, ఈ రిలేషన్‌ని మాత్రం మిమ్మల్ని మాత్రం వదలాలని అయితే లేదు వాళ్ళ మైండ్‌లో. కానీ కొంచెం ప్రాక్టికల్‌గా ఉంటారు. కాబట్టి టోటల్లీ చూసుకున్న ఈ పర్సన్ మీ మీద చాలా అట్రాక్షన్ పుల్ ఉంది. అంటే చాలా అట్రాక్షన్ ఉంది. ఆహ్, ఫిజికల్‌గా ఒక చాలామందికి మీకు ఫిజికల్ కనెక్షన్ కూడా ఉండుండొచ్చు. ఫిజికల్ కనెక్షన్ ఆల్రెడీ ఉంటే గనక ఈ పర్సన్ ఫిజికల్‌గా మీకు బాగా అట్రాక్ట్ అయ్యారు. చాలా అట్రాక్ట్ అయ్యారు. మీ ఇద్దరి మధ్య physical connection very very deep strong ఉంది. అండ్ ఆల్రెడీ కనెక్షన్‌లో ఉంటే వెరీ స్ట్రాంగ్ ఉంది. కనెక్షన్ లేకపోయినా స్ట్రాంగే ఉంది. చెప్పుకోకపోయినా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ కనెక్షన్‌లో ఉంటే వెరీ డీప్ అండ్ స్ట్రాంగ్‌గా ఉన్నాయన్నమాట. సో, దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోయి దూరంగా ఉండలేరు. కానీ ఆహ్, కొన్ని కొన్ని సార్లు ఈ పర్సన్ ఎలా ఉంటారు అంటే ఓపెన్ హార్టెడ్‌గా ఉండరు. సైలెంట్‌గా ఉంటారు. తక్కువ మాట్లాడతారు. ఎంత ప్రేమ ఉందో అంత చూపించరు. ఆ ప్రేమని కొంతవరకే చూపిస్తారు. కొంత దాచుకుంటారు. వీళ్ళకి బ్యాలెన్స్ చేయడం రాదు. Immature, confusion mind set, ఆహ్, మెచ్యూరిటీ లెవెల్‌లో మీకంటే చాలా తక్కువ. ఇమ్మెచ్యూర్‌గా ఆలోచిస్తారు. ప్రతిదానికి భయపడటం, ఓవర్‌గా థింక్ చేయడం అలాంటివి చేస్తారనమాట. చాలా భయముంది ఈ పర్సన్‌కి. హద్దులు పెట్టుకుంటారు, బోర్డర్ గీసుకుంటారు, ఇలాగే ఉండాలి అనుకోవడము, ఆహ్, ఎమోషన్స్‌ని కొంచెం బయటికి చూపించకుండా ఉండడము చేస్తారు. కానీ ఆహ్, ప్రాక్టికల్‌గా మాట్లాడతారు. ఏదుంటే అది మొఖానే మాట్లాడతారు. కొంచెం ప్రాక్టికల్ వాళ్ళ వాళ్ళ వర్డ్స్ వల్ల మీరు ఫీల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. అంటే వాళ్ళు కొంచెం మాట కొన్ని మాటలు మాట్లాడేటప్పుడు అలా హార్ష్‌గా కొంచెం ప్రాక్టికల్ మైండ్‌సెట్ అండి. ఓవరాల్‌గా చెప్పాలంటే వీళ్ళు ప్రాక్టికల్. వీళ్ళ ప్రాక్టికల్ వల్ల ఏంటంటే వీళ్ళు లాజిక్‌గా ఆలోచిస్తారు. ఇప్పుడు మీరు టైం ఇవ్వండి, మాట్లాడండి, టైం ఇవ్వు అని మీరు అంటున్నా, కేర్ ఇవ్వమంటున్నా వీళ్ళేంటంటే వీళ్ళు సమయం కుదిరినప్పుడే వీళ్ళు ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అదర్‌వైజ్ వీళ్ళు చాలా ప్రాక్టికల్‌గా ఉంటారనమాట. ఎందుకంటే వీళ్ళకి ఇవ్వాలనున్న వీళ్ళు ఎమోషనల్‌గా ఉండాలనుకోవట్లేదు. వీళ్ళకి ఎమోషన్స్, కేరింగ్, ప్రేమ ఉంది కానీ వీళ్ళు ఎక్కువగా వీళ్ళు బుర్రతోటే ఆలోచిస్తారు. హార్ట్‌తో కాదు. వీళ్ళకి హార్ట్ ఉంది, ఇష్టముంది. కానీ వీళ్ళు ఎక్కువగా లాజిక్‌గా ఉండాలనుకుంటారు. ప్రాక్టికల్‌గా ఉండాలనుకుంటారు. అందుకే వీళ్ళు ప్రాక్టికల్‌గా మాట్లాడతారు. లాజిక్‌గా ఆలోచిస్తారు. ఆహ్, ఇప్పుడు కాకపోయినా తర్వాత కలవచ్చులే, ఇప్పుడు కాకపోయినా తర్వాత మాట్లాడొచ్చులే, ఏమైద్దిలే అనుకుంటారు. కానీ మీరు అలా కాదు. మీరు కొంచెం ఎమోషనల్‌లో ఎక్కువై ఉండొచ్చు. ఈ పర్సన్ ప్రాక్టికల్ అయ్యుండొచ్చు. మీరు కూడా ప్రాక్టికల్ అయితేనే ఈ పర్సన్‌కి మీరు బాగా సెట్ అవుతారు. అదర్‌వైజ్ మీరు ఎక్కువ ఎమోషనల్ అయితే ఈ పర్సన్ చేసేదానికి కొంచెం మీరు బాధపడాల్సి ఉంటది. ఎందుకంటే ఈ పర్సన్ ప్రాక్టికల్ కదా! కొంచెం లాజిక్ పర్సన్. టోటల్లీ చెప్పాలంటే ఈ పర్సన్‌కి మీరంటే ఇష్టము, అట్రాక్షన్ అన్నీ ఉన్నాయి. మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం కూడా ఈ పర్సన్‌కి అయితే లేదు. కాకపోతే ఈ పర్సన్‌లో నేను చెప్పిన మైనస్ క్వాలిటీస్ అయితే ఉన్నాయి. చాలా డామినేటింగ్ ఉంటుంది ఈ పర్సన్‌కి. కొంతమందికి ఆప్షన్స్ కూడా ఉంటాయి. మీ పర్సన్‌లో ఆప్షన్స్ ఉంటాయి వాళ్ళకి.
వేరే రిలేషన్‌లో ఉండి మిమ్మల్ని బాధ పెట్టడం లాంటివి కూడా జరగొచ్చు. ఆప్షన్స్ ఉండొచ్చు. డ్రింకింగ్, స్మోకింగ్ లాంటి. మీ పర్సన్ మేల్ అయితే డ్రింకింగ్, స్మోకింగ్ ఉంటుంది. మీ పర్సన్ ఫీమేల్ అయితే ఎవరైనా కానీ డామినేటింగ్ నేచర్ ఉంటుంది. మేల్ అయినా ఫీమేల్ అయినా డామినేటింగ్ అథారిటీ, వాళ్ళు ఎక్కువగా డామినేట్ చేయడం, కోల్డ్ బిహేవియర్ చేస్తూ ఉంటారు. ఒకసారి సైలెంట్, ఒకసారి మాట్లాడతారు, ఒకసారి సైలెంట్ అయిపోతారు. ఏదైనా ప్రాబ్లం వచ్చిందా కొన్ని రోజులు సైలెంట్లోకి వెళ్ళిపోతారు. ఇంకెంత మాట్లాడమన్నా మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు, కోల్డ్ బిహేవియర్ చేస్తారు. రిలేషన్ని అలా అని రిలేషన్ని వదిలిపెట్టరు, రిలేషన్ని సరిగా కంటిన్యూ చేయరు చెప్పాలంటే. సో ఈ పర్సన్ వల్ల ఇప్పటికే మీరు చాలా సఫర్ అయ్యారు, చాలా బాధపడ్డారు. ఎందుకంటే ఈ పర్సన్ సరిగ్గా ఉండరు. ఒకసారి కోల్డ్ బిహేవియర్, ఒకసారి మంచిగా ఉంటారు, ఒకసారి కోల్డ్ బిహేవియర్ చేస్తారు. సో ఇమ్మెచ్యూర్ అండ్ ప్రాక్టికల్ ఎమోషన్ని పూర్తిగా చూపించరు. కానీ వాళ్ళు ఈ రిలేషన్ని కావాలి అని అయితే అనుకుంటున్నారు. కానీ వాళ్ళ బిహేవియర్ని మార్చుకోవాలనుకోవట్లేదు. సాధ్యమైనంత వరకు వాళ్ళ బిహేవియర్ని మార్చుకునేలాగా మీరు చెప్పగలిగినంత వరకు చెప్పండి, ఓకేనా? ఎందుకంటే వాళ్ళకి మీరు కావాలి, కానీ వాళ్ళ బిహేవియర్ని వాళ్ళు ఇక్కడ మార్చుకోవట్లేదు. వాళ్ళ యాటిట్యూడ్, ఈగో, ఓవర్ థింక్, భయము, కోల్డ్ నేచర్ ఇవేమి మార్చుకోవట్లేదు. ఇవన్నీ అలాగే ఉన్నాయి. కానీ వాళ్ళకి మీరు కావాలి. సో దీనివల్ల ఏమవుతుంది అంటే డిస్టర్బెన్స్ రావడం, వాళ్ళ వల్ల మీరు బాధపడటం లాంటివి జరుగుతుంటాయి. సో వీలైనంత వరకు వాళ్ళలో కొంచెం మార్చుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ అనేది మనం లాస్ట్లో చూద్దాము. And me energies already next action వచ్చేసి ఇందులో కూడా మనకి నెక్స్ట్ యాక్షన్ వస్తుంది. ఫేవరబుల్గానే ఉన్నారు వాళ్ళు, మీకు ఫేవరబుల్గానే ఉన్నారు. నెక్స్ట్ యాక్షన్ కూడా అన్బ్లాక్ are contact and రీయూనియన్కి chances ఉన్నాయి. వాళ్ళు నెక్స్ట్ మీకు కాన్ కాల్ కానీ మెసేజ్ కానీ కాంటాక్ట్ కానీ వస్తుంది. అన్బ్లాక్లు కూడా జరుగుతాయి. ఇది కొంచెం మీ పర్సన్ ప్రస్తుతానికి కొంచెం కోల్డ్ బిహేవియర్లో ఉంటే కొంచెం లేట్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. చాలామందికి జనవరిలో, ఫిబ్రవరిలో ఛాన్సెస్ ఉంటాయి. కంప్లీట్లీ నో కంప్లీట్లీ సపరేషన్, no కాంటాక్ట్లో ఉంటే కనుక జనవరి, ఫిబ్రవరి. అదర్వైజ్ తక్కువ మాట్లాడటం ఇవి ఉంటే మా మీ కాంటాక్ట్ అనేది వస్తూనే ఉంటుంది వాళ్ళ నుంచి. సో మీ energies, universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. మీరు ఈ రిలేషన్లో స్టేబిలిటీ కోరుకుంటున్నారు. మీ పర్సన్ మీతో లాంగ్ టర్మ్ ఉండాలని మీరు అనుకుంటున్నారు. మీకు జస్టిస్ జరగాలి. మీరు ఒకటేనండి ఈ పర్సన్ నుంచి మీరు కోరుకునేది, ఈ పర్సన్ మీతో లాంగ్ టర్మ్ ఉండాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీకు లాంగ్ టర్మ్ కావాలి. ఈ పర్సన్ గురించి చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు.
ఎమోషన్స్‌ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు. ఎంత లాజిక్‌గా, ఎంత ప్రాక్టికల్‌గా ఉన్నా మీకు ఎమోషన్స్ ఉన్నాయి. చాలా ఈ పర్సన్ విషయంలో మీరు చాలా సీరియస్‌గానే ఉన్నారు. లాంగ్ టర్మ్‌ని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. మీరైతే ఈ రిలేషన్‌ని పోగొట్టుకోవాలి అన్న థాట్ కూడా మీకు లేదు. ఈ రిలేషను మీకు అంటే మీకు సిట్యుయేషన్స్ వల్ల ఆహ్, వద్దు అని అనిపించొచ్చు. కానీ మీరు ఈ పర్సన్‌ని వదులుకోలేరు. ఎందుకంటే ఎక్కువగా ఈ పర్సన్‌ని కావాలని అనుకునే మైండ్‌సెట్ ఉంది. ఎంత ఈ పర్సన్ కరెక్టా? రాంగా? ఉండాలా? వద్దా? అనుకున్న ఈ పర్సన్‌ని మీరు వదలలేకపోతున్నారు. మాక్సిమం ఈ రిలేషన్‌ని మీకు వర్కౌట్ చేసే ఆలోచనే ఉంది. అంటే చాలామంది సెపరేషన్‌లో తక్కువ మాట్లాడుకోవటం, గొడవలు జరగడం లాంటివి కూడా అయ్యుండొచ్చు. మీరు మళ్ళీ కలవాలి, హ్యాపీగా ఈ పర్సన్‌తో ఉండాలి, ప్రాబ్లమ్స్ అన్నీ సార్ట్ ఔట్ అవ్వాలి అని అయితే కోరుకుంటున్నారు. ఆల్రెడీ అనుమానాలు, గొడవలు చాలా ఉన్నాయి. ఈ పర్సన్ వల్ల మీరు చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. అంటే ఈ పర్సన్ చాలా ego attitude and mind game practical person. మీరు ఈ పర్సన్ గురించి అనుకుంటా ఉండొచ్చండి. కొంతవరకు మీరు కూడా ప్రాక్టికల్‌గా ఉండడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు. కొన్నిసార్లు మీరు కూడా ఏంటి అంటే, ఆ పర్సన్ ఎంత ఇగో చూపించారో, ఎంత యాటిట్యూడ్ చూపించారో, అంత ఇగో, యాటిట్యూడ్ మీరు కూడా అలాగే చూపిస్తున్నారు. వాళ్ళు ఎంతైతే మెసేజ్ చేస్తున్నారో అంత చేయడం, వాళ్ళు ఎలా అయితే మాట్లాడుతున్నారో అలా మాట్లాడటం, వాళ్ళు మీకు ఎలా అయితే బిహేవ్ చేస్తున్నారో మీరు కూడా అలాగే బిహేవ్ చేసి చూపిస్తున్నారు. ఎందుకు అంటే ఆహ్, వాళ్ళు వాళ్ళెలా చేస్తున్నారో మీరు అలా అలా చేసి చూపిస్తున్నారు. కానీ మీ నేచర్ అది గాదు. మీరు బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు అంతే. మీరు ఆలోచిస్తున్నారు, మీరు మిస్ అవుతున్నారు, ఈ రిలేషన్‌ని కావాలనుకుంటున్నారు, రియలైజ్ అయ్యారు. కొన్ని కొన్ని విషయాల్లో మీ పర్సన్ ఏంటి అనేది మీరు రియలైజ్ అయ్యారు. మీ పర్సన్ మీ లైఫ్‌లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. మీ తప్పుంటే వాళ్ళు మిమ్మల్ని క్షమించి దగ్గరికి తీసుకోవాలని, వాళ్ళ తప్పుంటే వాళ్ళు క్షమించాలని, ఫర్‌గివ్ చేయాలన్న ఆలోచన కూడా మీకు ఉంది. మీ రిలేషన్ గురించి మళ్ళీ ఒకసారి ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఈ పర్సన్‌తో కలవాలి అని. వాళ్ళు తప్పు చేస్తే క్షమిద్దామని ఆలోచిస్తున్నారు. అలాగే మీరు తప్పు చేస్తే ఆహ్, మిమ్మల్ని ఫర్‌గివ్ వాళ్ళు చేసి కలుసుకోవాలి. మళ్ళా రీథింక్, మళ్ళా మీ పర్సన్ గురించి ఆలోచించడం. ఎన్నిసార్లు వద్దనుకొని సైలెంట్ అయిపోయినా, వాళ్ళు సైలెంట్ అయ్యారని మీరు సైలెంట్ అయినా, లేదా మీకు మీరే సైలెంట్ అయినా, మళ్ళా ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. పదే పదే రీథింకింగ్ చేస్తూనే ఉంటారు. సో, మీకు వదిలిపెట్టే ఉద్దేశం లేదు. ఈ పర్సన్ని స్పై చేస్తున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలండి. మీకు ఈ రిలేషన్ నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి. అంటే వాళ్ళు మీకు టైం ఇవ్వడం, కేర్ ఇవ్వడం, లవ్ ఇవ్వడం, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి. కొంతమంది ఫైనాన్షియల్ కూడా హెల్పింగ్ హెల్పింగ్ కూడా కావాలి అనుకుంటున్నారు మీ పర్సన్ నుంచి. అంటే మీ పర్సన్ నుంచి మీకు financially, physically, mentally, totally, emotionally, totally మీ పర్సన్ నుంచి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి. ప్రేమ అయినా, కేర్ అయినా, సపోర్ట్ అయినా, మనీ అయినా, లేదా ప్రేమ ఏదైనా మీ పర్సన్ నుంచి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రావాలి. మీ పర్సన్ అదే మీరు మీరు మీ పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్. ప్రేమ అయినా మీరు ఎంత ఇస్తున్నారో వాళ్ళు అంత ప్రేమ ఇవ్వగలగడం. అది మీరు ఈ మీ పర్సన్ నుంచి ఆశించేది కూడా అదే ఆశిస్తున్నారు. సో టోటలీ ఈ పర్సన్ని మీరు ఎండ్ చేయాలనే ఉద్దేశం మీకు లేదు. ఎప్పుడు కూడా ఈ పర్సన్ గురించి ఆలోచిస్తారు, ఈ రిలేషన్ గురించి ఓవర్ థింక్ చేస్తారు, భయపడతారు, బాధపడతారు, ఓవర్ థింక్ ఉంది, వదులుకునే ఉద్దేశాలు కూడా లేవు, బ్యాలెన్స్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నారు. సో చూద్దామండి ఫ్యూచర్. సో టోటల్లీ మీకు రిలేషన్ కావాలి. సో చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. కొన్ని కొన్నిసార్లు మీ పర్సన్ బిహేవ్ చేసినట్టు మీరు చేయొచ్చు, కానీ మీకు మీకు ఎమోషన్స్ అయితే ఉన్నాయి, బట్ అలా చేస్తారు అంతే. అండ్ ఫ్యూచర్ చూద్దాము. కొన్నిసార్లు మీరు ఈ రిలేషన్లో మీ పర్సన్ ఎలా చేస్తున్నారో మీరు అలా చేసినా కూడా మీరు ఎమోషనలే. కాకపోతే ఈ పర్సన్కి అలా బిహేవ్ చేయడం వల్ల మీరు కూడా ఒక్కోసారి సైలెంట్ అవ్వడం, ఆ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తారో అలా చేయడం చెయ్యొచ్చు. ఎందుకంటే మీరు వాళ్ళ వల్ల బాధపడి, సో ఒక్కోసారి మీకు కూడా ఏంటి అంటే చేజ్ చేయడం ఇష్టం లేక మీకు కూడా ఏమనిపిస్తుంది అంటే సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉండాలి, అలా నేనెందుకు చేయాలి అని మీకు అనిపిస్తుంది అనమాట. ఒక్కోసారి నేనెందుకు తగ్గాలని మీకు కూడా అనిపిస్తుంది. సో ఒక్కోసారి అలా బిహేవ్ చేస్తారు. అదర్వైజ్ మీకు ఈ రిలేషన్షిప్ కావాలి, ఇది ఎండ్ అవ్వడం అయితే మీకు ఇష్టం లేదు. అండ్ మీ పర్సన్కి కూడా ఈ రిలేషన్ ఎండ్ ఎండ్ చేయాలని అనుకోవట్లేదండి. కొంచెం కన్ఫ్యూజన్, ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్ వాళ్ళది. అండ్ చూద్దాం మీ మీ పర్సన్ది మీది future. Universe give me accurate reading. మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. చాలామంది ఈ రిలేషన్లో నాకు సపరేషన్లో, నో కాంటాక్ట్లో గొడవలు పడుతూ ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే అప్పుడప్పుడు మాట్లాడుకోకుండా ఉండడం, మళ్ళీ మాట్లాడుకోవడం, కంప్లీట్ నో కాంటాక్ట్ సపరేషన్ ఉండడం, తక్కువ కాంటాక్ట్ ఉండడం లాంటివి కనిపిస్తున్నాయి. త్వరలో మీకు కాంటాక్ట్ అనేది వస్తుందండి మీ పర్సన్ నుంచి. మీ పర్సన్ నుంచి కానీ మీరు కానీ వద్దనుకున్న మీరు తిరిగి కాంటాక్ట్ చేయడం కానీ, సో సైలెంట్గా ఉన్న మీ పర్సన్ తిరిగి రావడం కానీ జరుగుతుంది. సో మీ ఇద్దరు నుంచి నో కాంటాక్ట్ అనేది వస్తుందన్నమాట. సో మళ్ళీ కాల్ ఆర్ మెసేజ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. టెన్ ఆఫ్ వాటికి clarify universe and eight of cups clarify. So finally మీకు రీయూనియన్ అవుతుంది. సపరేషన్లో ఉన్న వాళ్ళకి డెఫినెట్లీ కాల్ ఆర్ మెసేజ్ వస్తుందండి. మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఖచ్చితంగా మీకు reunion and call or message unblock జరిగే ఛాన్సెస్ హై ఛాన్సెస్ ఉన్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి. Very positive reading. జనవరి ఫిబ్రవరిలో చాలా మందికి reunion, call or message and completely no contact సపరేషన్లో ఉన్న వారికి జనవరి ఫిబ్రవరి లోపు, అండ్ తక్కువ తక్కువగా మాట్లాడుకున్న వాళ్ళకి contact, call or message unblock జరుగుతూనే ఉంటాయి. ఓకేనా? సో టోటల్లీ అన్బ్లాక్, రీయూనియన్, మళ్ళీ new beginning, call or message జరుగుతాయి. కాంటాక్ట్ ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీ రిలేషన్లో ఎక్కువగా చేంజెస్ వచ్చే ముందు ఎక్కువగా triple two, triple three, triple four, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. సో క్లెయిమ్ చేసుకోండి.
మీ మీ పర్సన్ మీకు డ్రీమ్స్‌లోకి వస్తారు. డ్రీమ్స్‌లోకి వస్తున్నారు అంటే వాళ్ళు మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. ఒకటి, వాళ్ళ గురించి మీరు ఎక్కువ ఆలోచించడం వల్ల వస్తారు. రెండోది, వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి మీ కలలో వస్తారు. అండ్ యూనివర్స్ సైన్ అనమాట. మూడోది యూనివర్స్ సైన్. యూనివర్స్ మీకు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారని ఒక సైన్ ఇస్తారనమాట. అందుకే డ్రీమ్స్‌లో కనపడుతూ ఉంటారు. అలాగే బటర్‌ఫ్లైస్ కూడా కనిపిస్తుంటాయి. సో క్లైమ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా tarot నేర్చుకోవాలని ఉన్నా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్న వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.